దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. సామెతలు 19:14. గృహమును విత్తనమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. 31వ సామెతలు 10-11 వచనములను ధ్యానించుకుందాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును, కానీ కీడు ఏమీయూ చేయదు. ప్రభువునందు ప్రియ సహోదరి, ఈ వాక్యమును జాగ్రత్తగా నీవు ఆలకించుచు ఉన్నావా? ఇదిగో గుణవతి అయిన భార్య అని వాక్యము చదివించుచు ఉండగా నీవు దేవుని యొక్క గుణాతిశయముల మధ్య జీవించుచున్నావా? భర్తను బాధ పెట్టే స్త్రీగా ఉంటూ ఉన్నావా? వాక్యము చక్కగా బోధించుచు ఉన్నది. ఇదిగో ఆ భార్య అతని నిమిత్తము ఏ మాత్రమును మేలు చేయును గాని కీడేమి చేయదని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. నీవు కీడు చేయుదాని ఉన్నావా? మేలు చేయు స్త్రీగా నీవు ఉన్నావా? ఒక్కసారి నీ హృదయమును పరీక్ష చేసుకో. నీవు కీడు చేయుచు ఉన్నట్లయితే దేవుని వాక్యమందు నీవు లేవు. నీవు మేలు చేయుచున్నటువంటి స్త్రీవైతే దేవుని వాక్యమందు నీవు జీవించుచు ఉన్నావు. నీ నోటి మాట ద్వారా భర్తను సతాయించుచు, ఇదిగో ఆయనను హింసించుచు బాధ పెట్టచ్చు, ఇదిగో కష్టము కలిగించుచున్నటువంటి స్త్రీవైతే నీవు గుణవతి అయినటువంటి భార్య కాదని వాక్యము ద్వారా చక్కగా మనకు తెలియపరచబడుచు ఉన్నది. ప్రభు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.